నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మహానీయుల స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందిస్తుందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, నక్కా ఆనందబాబు, గల్లా మాధవి అన్నారు. జగజ్జీవన్ రాయ్ జయంతి సందర్భంగా విజ్ఞాన మందిరం సమీపంలోని జగజ్జీవన్ రాయ్ విగ్రహానికి శనివారం ఎమ్మెల్యేలు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం అనేక చట్టాలను తీసుకుని వస్తుందని అన్నారు. జగజ్జీవన్ రాయ్ ఆశయాల సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగజీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులు అర్పించుకుంటా ఉన్నాం. వారి జన్మదినోత్సవం సందర్భంగా అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. బాబు జగజీవన్ రామ్ గారు భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళిత వర్గాలకి, నిమ్న వర్గాలకి అనేక రకాల మేళ్లు చేకూర్చే విధంగా రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆ రాజ్యాంగానికి రక్షకుడిగా సుదీర్ఘ కాలం పార్లమెంటేరియన్గా ఒక రక్షకుడిగా రాజ్యాంగానికి నిలబడ్డటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. కేంద్రంలో అనేక శాఖలకి మంత్రిగా పనిచేసి ప్రతి శాఖలో కూడా పనిచేసిన ప్రతి శాఖలో తనదైన ముద్ర వేసినటువంటి వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. కార్మిక మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా, రక్షణ మంత్రిగా ఆయన చేసిన సేవలు, ఆయన ఇచ్చినటువంటి మరి పిలుపు కానీ, ఆయన అందించినటువంటి కార్యక్రమాలు కానీ, ఆయా శాఖల్లో వారు బడుగు బలహీనులకి అందించినటువంటి ఫలాలు కానీ ఇప్పుడు కూడా గుర్తుంటాయి. అటువంటి వ్యక్తికి ఈ రోజున నిజమైన నివాళులు మనందరం అర్పిస్తూ ఉన్నాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఆయనకు అందరం కూడా ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి దళితుల ఆశా జ్యోతిగా, స్వాతంత్ర సమరయోధుడిగా పేరుగాంచి, జాతిపిత తర్వాత బాపుగా ఆయన బిరుదాంకితం పొంది సమాజంలో ఆయన చేసిన అశేష కృషికి ఈరోజు ఆయన నూట పద్దెనిమిదవ జయంతి కూడా విస్మరించకుండా సమాజంలో మనందరం జరుపుకుంటున్నామంటే ఆ రోజు ఆయన కనపరిచిన ఆయన విశేష కృషి అని మనం చెప్పుకోవాలి. దళితుల్ని బయటకు తీసుకురావడం కోసం, అస్పృశ్యతని రూపుమాపడం కోసం ఆయన గాంధీజీ ఆశయాల్ని పుణికిపుచ్చుకొని నడిచిన విధానం నిజంగా అందరికీ స్ఫూర్తిదాయకం. ఈరోజు సమాజంలో భావితరాలు అందరూ కూడా ఆయన యొక్క స్ఫూర్తిని ఇనుమడింపజేసుకొని ముందుకు వెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ఉన్నాను.
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా స్వాతంత్ర సమరయోధంలో పూర్తి స్థాయిలో గాంధీజీ గారి గారితో పాటు అడుగులో అడుగు వేసుకుంటూ స్వాతంత్ర సాధనతో పాటు భారతదేశ స్వాతంత్ర అనంతరం అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, వారి హక్కుల కోసం నిరంతరం పోరాడినటువంటి మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. అటువంటి మహనీయుడిని ఆదర్శంగా తీసుకొని నేడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా బడుగు బలహీన వర్గాల కోసం అనేక రకాల అభ్యున్నతి కార్యక్రమాలు తీసుకొని ఈరోజు ఆనాడు ఇచ్చినటువంటి మహనీయులు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా దళిత వర్గాలకు సంబంధించినటువంటి అనేక విషయాల్లో ఎంతో చొరవతో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అణగారినటువంటి వర్గాలను కాపాడుకోవడానికి అనేక చట్టాలను రూపొందించడమే కాకుండా బడ్జెట్లో పెద్ద ఎత్తున కేటాయింపులు చేసి వారిని ఆదుకునేటువంటి క్రమంలో ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా ఈరోజు మనందరికి కూడా తెలుసు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి వర్గీకరణ అంశాన్ని ఈరోజు ఎంతో ధైర్యంతో అందరి ఆలోచనలు తీసుకొని సమర్థవంతంగా ఈరోజు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని ఆచరణలో తీసుకొని రావడం, వర్గీకరణ చేయడం, అంతేకాకుండా పెద్ద ఎత్తున వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు స్వయం ఉపాధి కోసం లక్షల కోట్ల రూపాయల సప్లాన్ నిధుల్ని కేవలం వారి అభ్యున్నతి కోసమే ఖర్చు చేసేటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
బృందానా గార్డెన్స్ లోని వైసీపీ జిల్లా కార్యాలయంలో శనివారం డాక్టర్ బాబు జగజ్జీవన్ రాయ్ జయంతి వేడుకలు జరిగాయి. పార్టీ నాయకులు మోదుగుల వేణుగోపాల్రెడ్డి, అంబటి రాంబాబుతో పాటు పలువురు పార్టీ నాయకులు పాల్గొని జగజ్జీవన్ రాయ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బీహార్లో వెనకబడిన వర్గం నుండి వచ్చిన జగజ్జీవన్ రాయ్ అనేక మంత్రి పదవులు నిర్వర్తించారని గుర్తు చేశారు. మహానీయుల ఆశయాల సాధన కోసం వైసీపీ కృషి చేస్తుందని చెప్పారు.
ఎందుకంటే ఈ రోజున బాబు జగ్జీవన్ రామ్ కరువు వచ్చినప్పుడు ఈ భారతదేశంలో ఎంతో సమన్వయంతో తెలివితేటలతోటి అధిగమించిన వ్యక్తి, భారతదేశ రక్షణ శాఖ మంత్రిగా ఇందిరాగాంధీ దగ్గర నుంచి అందరితోటి పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి ఈ రోజున ఆయన ఒక మాట అన్నాడు, జైల్లో నన్ను పెట్టొచ్చేమో కానీ నా ఆలోచనలు బంధించలేరు ఎవరు కూడా. ఎక్కడైతే ఆర్తనాద ససారాం బీహార్ నుంచి అనేక పర్యాయాలు ఓటమి నెరిగినటువంటి యోధుడు, ఆయన కుమార్తె కూడా లోక్సభ స్పీకర్గా పనిచేసింది మీరా కుమార్. అందుకని ఈ రోజున బాబు జగ్జీవన్ రావుకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆయన విలువల్ని, ఆయన రాజకీయాన్ని భావితరానికి అందించే విధంగా మా ప్రభుత్వం పనిచేయాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాబు జగ్జీవన్ రామ్ ఆశయాల కోసం ఆయన ఏదైతే ఊ అనుకున్నాడో ఈ భారతదేశంలో కలగన్నాడో అది నెరవేర్చే కార్యక్రమాన్ని పార్టీ తీసుకుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఆ మహానేతకి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారత ఉప ప్రధానిగా పనిచేసినటువంటి మహనీయులు, భారత రాజకీయాల్లో దేశాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్ప వ్యక్తి, కేంద్రంలో అనేక పదవులు నిర్వహించినటువంటి అనుభవశాలి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారికి ఘనంగా ఇవాళ నివాళులర్పించడం జరుగుతుంది. వారు భారతదేశానికి చేసినటువంటి సేవలు చాలా గణనీయమైనవి. వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళడం కోసం భారత ప్రజలు అందరూ కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం బాబు జగజ్జీవన్ రామ్ చేసిన కృషి మరువలేనిదని కాంగ్రెస్ నాయకులు మస్తాన్ వలి అన్నారు. Guntur నగరంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం మాజీ ఉప ప్రధాని జగజ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు విజయ్ కుమార్, బిల్లా సునీల్ తదితరులు పాల్గొని జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశ భద్రత కోసం రక్షణ శాఖ మంత్రిగా జగజ్జీవన్ రామ్ కీలక నిర్ణయాలు చేశారని గుర్తు చేశారు. దేశంలో పెన్షన్ విధానం ప్రవేశపెట్టిన ఘనత జగజ్జీవన్ రాయ్కే దక్కుతుందని చెప్పారు.
ప్రధాని, సమతావాది, స్వతంత్ర సమరయోధుడు, దేశంలో అనేక మంత్రిత్వ శాఖలను నిర్వహించి దానికి అనేకమైనటువంటి మార్పులు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. ఆయన ఏ మంత్రిత్వ శాఖ తీసుకున్నా ఆ శాఖకి పూర్తి న్యాయం చేసినటువంటి గొప్ప నాయకుడు. ఇరవై ఏడు సంవత్సరాలప్పుడే రాజకీయాల్లోకి వచ్చి శాసనసభ్యుడిగా కాలు మోపినటువంటి వ్యక్తి. అత్యంత పిన్న వయస్కుడు ఎవరు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క మంత్రిమండలిలో అంటే అది బాబు జగజ్జీవన్ రావు గారు. రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా, మరి కమ్యూనికేషన్ శాఖ మంత్రిగా, కార్మిక విభాగ శాఖ మంత్రిగా అనేకమైన సంస్కరణలు, ప్రత్యేకించి కార్మిక విభాగంలో నేటికి కూడా కార్మిక విభాగ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి విధానం నేటికి కూడా కొనసాగుతుందంటే ఆయన ఎంత దూరదృష్టి కలవాడో ఒకసారి ఆలోచన చేయండి. అట్లానే కార్మికులకి ఈరోజు బోనస్ కానీ పని దినాలు కానీ ఏ విధంగా ఉండాలి అనేటటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి. మరి రక్షణ శాఖ మంత్రిగా ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతూ ఉంటే భారత సైనికులకు అండగా వాళ్ళలో ఉత్సాహాన్ని, శక్తిని నింపడం కోసం వాళ్ళతో పాటు ఉండి నేను మీతో పాటు యుద్ధ రంగంలో ఉంటానని చెప్పి ఉత్సాహాన్ని నెలకొల్పిన రక్షణ శాఖ మంత్రి. ఆయనకి, జవహర్లాల్ నెహ్రూకి, కాంగ్రెస్ పార్టీకి విడదీయరాని బంధం ఉంది.
మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు మనవడు రాయపాటి తేజ ఇరవై మూడవ తెలుగు చిత్రం ద్వారా సినీ రంగానికి పరిచయం అవుతున్నాడు. ఈ మేరకు ఇరవై మూడు చిత్ర బృందం శనివారం Guntur లో సందడి చేసింది. సినిమా ప్రమోషన్లో భాగంగా శ్రీనివాసరావుపేటలోని ఫీనిక్స్ మాల్లో ప్రేక్షకులను కలుసుకున్నారు. ఈ సందర్భంగా hero Teja, director Raj, heroine మాట్లాడారు. చిలకలూరుపేటలో బస్సు దహనం ఘటన ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించామని చెప్పారు. అన్ని వర్గాల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని, మంచి కథతో తెరకెక్కిన సినిమాలకు ప్రేక్షకాదరణ లభిస్తుందని వారు ధీమా వ్యక్తం చేశారు.
ఇది Guntur, ఈ పల్నాడు ఏరియా, ఇక్కడ జరిగిన మూడు సంఘటనలు బేస్ చేసుకొని, రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ బేస్ చేసుకొని తీసుకున్న సినిమా అండి. Majority of the film Chilakaluripet bus incident ఆ క్యారెక్టర్స్ మీద అండి. సో ఒక ఇద్దరు యూత్, ట్వంటీ ఇయర్స్ పిల్లలు ఒక తప్పు చేశారు, కానీ తెలియకుండా అది చాలా పెద్దగా అది ఒక క్రైమ్ అయిపోయిందండి. ఇరవై మూడు మంది చనిపోయారు దాంట్లో. సో వాళ్ళు ఎందుకు చేశారు, ఎలా చేశారు, తర్వాత జైలుకి వెళ్ళిన తర్వాత ఏమైంది, వాళ్ళ లైఫ్ ఏంటి, పశ్చాత్తాపడ్డారా, ఏమైంది, ఇది టోటల్ ఫిల్మ్ అండి. దీని మీద ఫిల్మ్. సో ఇక్కడ Guntur ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ట్రూ ఇన్సిడెంట్స్ బట్టి, బట్ ఫిక్షన్ యాడ్ చేసామండి సినిమాకి ఎంత అవసరం అంత. బట్ ఈ ఏరియాలో జరిగిన ఇన్సిడెంట్స్ బేస్ మీద తీసిన సినిమా అండి ఇది. దీంట్లో డెబ్యూ అండి బోత్ తేజాకి తన్మయ్కి. ఎక్సలెంట్ యాక్టర్స్, చాలా కష్టమైన రోల్స్ కానీ చాలా కష్టపడ్డారు, చాలా బాగా చేశారు. ఇప్పుడు కోర్టు మొన్న రిలీజ్ అయ్యి హిట్ అయింది కాబట్టి మేము చాలా పాజిటివ్గా ఉన్నామండి. దాని దానిలాగే ఇంకా కొన్ని విషయాలలో ఇంకా కంటెంట్ బేస్డ్ చాలా బాగుంది సినిమా. సో ఇది వర్కౌట్ అవుతుందని పాజిటివ్గా ఈ ఒక త్రీ ఫోర్ వీక్స్లో రిలీజ్ ఉంటుందండి. ఇంకా రిలీజ్ ప్లాన్ అయింది, డేట్ ఫుల్గా కన్ఫర్మ్ అవ్వలేదు, but around twenty fifth April twenty fifth ఇంచుమించు ఒక వారం అటు ఇటులో రిలీజ్ అవుతే థియేటర్స్కి వస్తున్నామండి.
సో ఎప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కోరిక అండి. బట్ అంత ఎడ్యుకేషన్ అయిపోయాక అప్పుడు ఏ పేరెంట్స్ అన్న ఒప్పుకోరు కదా డైరెక్ట్గా వచ్చేసి పదో క్లాస్ రా సినిమాలు చేస్తా అంటే. సో ఎడ్యుకేషన్ బేసిక్ ఎడ్యుకేషన్ అయిపోయాక వచ్చాక then past five years నుంచి ట్రై చేస్తా అంటే finally I got a break అండి విత్ రాజ్ సార్. బట్ రాజకీయాలు అంటారా అది చూడాలి, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఏమైద్దా, ఎలా ఉంటుందా కెరియర్, దాన్ని బట్టి I take a call. రాజకీయం కాకపోయినా కూడా I would love to do public service from back end.
Experience ఎలా ఉంది అంటే, ఫస్ట్లో నాకు చిన్నప్పటి నుంచి బేసిక్గా యాక్టింగ్ అంటే ఇష్టం. ఈ ఫిలిం వచ్చినప్పుడు యాజ్ I said చాలా డిఫికల్ట్ పాత్ర.
అదే ఒక ఆ- ఆ- అది చేయాలి అన్న ఒక ఎక్స్పీరియన్స్ నాకు అయ్యో చేయగలుగుతానా లేదా అన్న ఫీలింగ్ వచ్చింది. బట్ then base film కంటే ఎక్కువ రాజ్ సార్తో జర్నీ ఏదైతే ఉందో ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, స్క్రిప్ట్ని, స్క్రిప్ట్ కంటే ముందు మనం నరేషన్ ఎలా ప్రాపర్గా గ్రాస్ప్ చేయాలి, ఇవంతా ప్రాపర్గా అన్నీ నేర్చుకున్నాను. అంటే ఒక ఫిలిం ఫిలిం చేసినట్లుగా కాదు, ఒక ప్రాపర్ ఇండి ఫిలిం అంటారు కదా, ఆ ఇండి ఫిలింలో ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంట్లో మనం ఇంకా కూడా ఎక్కువ నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ ఫిలిం అన్నా కూడా కొంచెం ఈజీగా చేయగలుగుతానేమో, because already నేను దీంట్లోనే చాలా స్ట్రగుల్స్ కానివ్వండి, పాత్రలో స్ట్రగుల్స్ కానివ్వండి, మేకింగ్లో స్ట్రగుల్స్ కానివ్వండి, అవంతా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయాను. సో ఈ ఎక్స్పీరియన్స్ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా it will be twenty percent next difficult. ఈ ఫిలిం ఎక్స్పీరియన్స్ కానీ అన్నీ నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రాపర్గా యూజ్ అవుతుంది. అండ్ I ఎక్కడికి వెళ్ళినా కూడా చెప్పుకోగలుగుతాను. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ కూడా ఈ ఎక్స్పీరియన్స్ అలానే ఉంటుంది. ఈ ఫిలిం కూడా నాకు ఎప్పటికైనా చూపించుకోవడానికి ఉంటుంది.
Guntur నగరంలోని కిమ్స్ శిఖర హాస్పిటల్ వైద్యులు ఓ యువతికి పునర్జన్మనిచ్చారు. విషం మింగడంతో ఆ యువతి కాలేయం దెబ్బతినగా కాలేయ మార్పిడి లేకుండానే ఫ్లెక్స్ థెరపీ ద్వారా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చికిత్స అందించడంతో ఆ యువతి పూర్తిగా కోలుకుంది. ఈ మేరకు చికిత్స అందించగా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్టులు డాక్టర్ ప్రతాప్ మౌలి, విష్ణు ప్రసాద్తో పాటు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ శరత్ చంద్ర శనివారం చికిత్స విధానాన్ని వివరించారు. ఫ్లెక్స్ థెరపీ ప్రాణ రక్షణలో ఎంతో కీలకమని అన్నారు.
మనకి పోయిన వారం ఒక ఇరవై మూడేళ్ల యువతి ఒక ఎలకల మందు తీసుకోవడం జరిగింది. దానివల్ల ఆ ఆ విషం అనేది లివర్ని పాడు చేసి లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళడం జరిగింది. దానివల్ల జాండిస్, తర్వాత ఐఎన్ఆర్ అనేది రక్తం గడ్డగట్టకపోవడం జరిగింది. దానివల్ల ఏంటంటే లివర్ ఫాస్ట్గా పాడైపోతూ ఉంది. ఇలాంటి వాళ్ళకి సాధారణంగా వైద్యం ఏంటంటే లివర్ మార్పిడి చేయాల్సిన అవసరం ఉంటుంది. లివర్ మార్పిడి అనేది అందరికీ అందుబాటులో ఉండదు. తర్వాత రెండోది వెంటనే చేయ చేయాలి, వెంటనే కూడా అటువంటివి సాధ్యపడకపోవచ్చు. ఇటువంటి వారిలో మన హాస్పిటల్ నందు ఫ్లెక్స్ థెరపీ అనే విధానం ద్వారా ఆవిడ రక్తంలో తెల్ల రక్త కణాలని, రక్తాన్ని శుద్ధి చేసి లివర్ కోలుకోవడానికి మందులు వాడడం జరిగింది. దీనివల్ల ఇవాళ ఆవిడ కోలుకొని బెటర్ అయ్యారు. ఇవాళ మనం ఇంటికి పంపించడానికి, డిశ్చార్జ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ విధానం ద్వారా జాండీస్, లివర్ ఫెయిల్యూర్లో బాగా ముదిరిపోయినప్పుడు ఈ థెరపీ ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ ట్రాన్స్ప్లాంట్ అవకాశాలు లేని వారికి ఈ వైద్యం ద్వారా మనం వారిని కాపాడవచ్చు. మధ్యలో.
డాక్టర్ విష్ణు గారు చెప్పినట్టుగా ఈ పేషెంట్లో చూసుకున్నట్లయితే మనం ప్లాస్మాఫెరెసిస్, థెరపీటిక్ ప్లాస్మాఫెరెసిస్ అంటాం. ఈ విధానం ద్వారా శరీరంలో ఉన్న రక్తంలోని తెలుపు భాగాన్ని అంటే ప్లాస్మాని ఎందులో అయితే ఈ లివర్ పాడవడం వల్ల వచ్చే విషం చేరుతుందో వాటిని మనం తీసి కొత్త ఫ్రెష్ ప్లాస్మా అంటే ఈ తెల్ల రక్తంలో భాగాన్ని కొత్తగా తీసుకొచ్చి దాంతోపాటు ఆల్బుమిన్ ఇలాగే మరికొన్ని అవసరమైనవన్నీ కూడా కలిపి ఈ ప్రొసీజర్ ద్వారా మళ్ళీ శరీరంలోకి ఎక్కించడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇది చేసేందుకు మనం స్పెషల్ మెషిన్ కూడా వాడుతూ ఉంటాము. సో ఇది చేయడం వల్ల ఏంటంటే లివర్ మీద ఒత్తిడి అనేది తగ్గడం, అలాగే లివర్ కోలుకోవాల్సిన టైం, బ్రిడ్జింగ్ టైం అంటారు, ఈ టైం అనేది కొంచెం దొరకడం వల్ల ఈ లివర్ కణాలు మళ్ళీ నార్మల్ అవడం, ఆ లివర్కి సంబంధించిన తేడా అనేది తగ్గుతూ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ థెరపీటిక్ ప్లాస్మాఫెరెసిస్ చేసిన తర్వాత ఈ పేషెంట్లో మంచి లక్ష మంచి రిజల్ట్స్ కనబడటం, అలాగే దాని ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంట్ కన్నా వెళ్లాల్సిన అవసరం తగ్గడం అనేది కూడా మనం గమనిస్తూ వచ్చాము.
Guntur బ్రాడీపేటలోని జోసా లుకాస్ షోరూం శనివారం పదవ వార్షికోత్సవాన్ని అట్టహాసంగా జరుపుకుంది. Guntur నగర ఇన్ఛార్జి మేయర్ సజిలా అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా సజిలా మాట్లాడుతూ నాణ్యత నమ్మకంతో జోషా లుకాస్ విశేషమైన సేవలు అందిస్తుందని, అరవైకి పైగా శాఖలు ఉన్న ఈ సంస్థ వంద శాఖలకు విస్తరించాలని ఆకాంక్షించారు. జోసా లుకాస్ సేవారంగంలో కూడా ముందుంటుందని కొనియాడారు. జోసా లుకాస్ పిఆర్ఓ బాబు మాట్లాడుతూ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి డెబ్బై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణ్యాన్ని ఉచితంగా ఇస్తున్నామని చెప్పారు. డైమండ్స్ పై ప్రతి క్యారెట్ కి పదిహేను వేల రూపాయల తగ్గింపుతో పాటు ఐదు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ఇస్తున్నామని అన్నారు. Guntur బ్రాంచ్ మేనేజర్ వినోద్ వారి సిబ్బందితో పాటు వినియోగదారులు వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్న స్టాఫ్స్కి స్టాఫ్కి ఓనర్స్కి ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనాలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. ఈ యొక్క జోస్ అలుకాస్ వాళ్ళు అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా సిక్స్టీ వన్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ, త్వరలో హండ్రెడ్ బ్రాంచెస్ అవుతాయని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఆ, అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క Guntur నగరంలో ఆ, ఒక నాణ్యమైన, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తక్కువ ధరలో ఈ యొక్క ఆభరణాలు అందిస్తున్నారు. జనరేషన్కి తగ్గట్టుగా ప్రతి ఒక్క మోడల్ ఇక్కడ ఉన్నాయి. ఇటు డైమండ్స్ కానివ్వండి, గోల్డ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ట్రెండ్కి అనుగుణంగా ఆ, జోయ్ జాస్ జోయ్ అలుకాస్ వాళ్ళు ముందుకు వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఎందుకంటే ఆ, మీరందరూ చూస్తున్నారు, ట్రెండింగ్ మోడల్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ, Guntur నగరంలో కూడా ఇది ఒక మంచి బ్రాండ్ లాగా ముందుకు సాగటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరు విచ్చేయాలని నేను మనస్ఫూర్తిగా ఆ, తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ, జోస్ అలుకాస్ వాళ్ళు అనేకమైన సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఆ, స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి ఆ, గతంలో సిఎస్ఆర్ ఫండ్ కింద ట్వెల్వ్ ల్యాక్స్ ఇవ్వటం జరిగింది. అలాగే ప్రతి ఒక్కటి కూడా ఇటు సామాజిక సేవ చేస్తూ ఇటు ప్రజలకి ఏ కలెక్షన్స్ కావాలి, ఏ మోడల్స్ కావాలి, ఎలాంటి వెరైటీస్ కావాలి, ట్రెండింగ్ మోడల్స్ కావాలి అనే ఒక దశగా ముందుకు వెళ్ళినందుకు ప్రత్యేక నా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఆ, ముందు ముందు అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. ఈరోజు జోస్ అల్కాస్ మన పదవ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు మేయర్ షజీలా మేడం గారికి ముందుగా ఆ, శుభాభివందనలు తెలియజేస్తున్నాను జోస్ అల్కాస్ తరఫున. సో ఇప్పటి వరకు అందరి కస్టమర్ల ఆదరాభిమానాలతో దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు ఒక పది వసంతాలు పూర్తి చేసుకున్నాము. అలాగే ఇంకా ముందు కూడా ఆ, ఇట్లాంటి ఆ, వార్షికోత్సవాలు మేము జరుపుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, వార్షికోత్సవం అనగానే చాలామందికి మన కస్టమర్లకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. సో బంగారం అనగానే ఒక కేవలం ఒక ఇది అలంకారప్రాయమైన వస్తువే కాదు. ఈ రోజున దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇన్వెస్ట్మెంట్గా కూడా ట్రీట్ చేయటం వల్లనే ఈ బంగారానికి ఇంత క్రేజ్ రావటం అనేది జరుగుతుంది. మనం చూస్తే చూడండి, ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే పాత రోజుల్లో ఒక అలంకార వస్తువుగానే చూసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే అవ- ప్రతి ఒక్కళ్ళు కూడా బంగారం మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఏ రోజుకైనా రేటు పెరిగేదే కానీ తగ్గేది అనేది ఉండదు అనే ఒక నమ్మకంతో ఈ బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. సో ఈ ఏదైతే ఈ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా కస్టమర్లకి ప్రతి సెవెంటీ ఫైవ్ థౌజండ్ కొనుగోలు పైన ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా ఇస్తున్నామండి ప్రజెంట్. ప్లస్ ఎవ్రీ పర్చేజ్ మీద ఒక గ్యారంటీ గిఫ్ట్ ఉంది. అదేవిధంగా సిల్వర్ మీద జీరో పర్సెంట్ వే వేస్టేజ్ ఇస్తున్నామండి. ప్లస్ డైమండ్స్ మీద ఏంటంటే ఒక క్యారెట్కి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ ప్రత్యేకమైన తగ్గింపు, ప్లస్ ఒక five hundred grams five hundred milli grams coin అనేది ఒకటి ఉచితంగా ఇస్తున్నాము. ఈ ఆఫర్ కూడా చాలా లిమిటెడ్గా ఉందండి, పదకొండో తారీఖు వరకే మాత్రమే ఉంటుంది. సో ఈ ఆఫర్ని మా వాల్యుబుల్ కస్టమర్స్ అందరూ కూడా మంచిగా యూజ్ చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఏటి అగ్రహారంలోని జీకేఆర్ హైస్కూల్లో శనివారం ఫుడ్ ఫెస్టివల్ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్నారులు ప్రత్యేక వంటకాలను ప్రదర్శనలో ఏర్పాటు చేసి వాటి ప్రాముఖ్యతను వీక్షకులకు వివరించారు. స్కూల్ డైరెక్టర్ గువ్వల జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థుల్లో పోటీతత్వంతో పాటు అవగాహన కోసం తమ పాఠశాలలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ప్రిన్సిపల్ సుశీల, ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.